హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ వీడియో వచ్చేసి అయితే థర్స్డే వీడియో అండి. థర్స్డే అయితే పిల్లలకైతే హాలిడే అయితే ఇచ్చారు. హాలిడే రోజు అయితే మా డే రొటీన్ ఎలా ఉంటుందనేది ఫుల్గా అయితే ఈ వీడియోలో అయితే చూపించాను, మీరు చూసేయండి. హాలిడే వచ్చిందంటే మేము లేట్గానే లెగుస్తామండి. ఇంకా ఎందుకంటే పిల్లల స్కూల్ ఉండదు కాబట్టి లేట్గానే లెగుస్తాము. నేనైతే లేచాను, పిల్లలైతే ఇంకా లేవలేదు. మా విక్కీ బాబు అయితే వచ్చాడు. విక్కీ బాబు వచ్చేసి అయితే వాళ్ళ అక్క వాళ్ళని అయితే లేపుతున్నాడు, వాళ్ళైతే లేవట్లేదు.
అక్కలు లేకండి, నేను వచ్చా. కాళ్ళు వస్తున్నాయేంటి? వస్తా. అయ్యా బాహుబలి. ఎవడాడు? లేదండి. చూడు, చెవులో దూది పట్టిందండి. అక్క ఓ అది ఎలా పడుకుంటాను. Hi Yash, bye bye.
Hi చెప్పరా విక్కీ.
అయిపోయింది. హాయ్.
హలో. మార్నింగ్ లేచింది లేట్ కాబట్టి ఆ రోజైతే హాట్ వాటర్ అయితే తాగలేదు, ఇంకా డైరెక్ట్గా అయితే టీయే తాగుతున్నాను. నాకు టిఫిన్ ఉన్నా లేకపోయినా టీ మాత్రం ఉండాలండి మార్నింగు. ఇంకా టీ తాగితేనే ఇంకా ఏ పనైనా చేసుకోగలను. ఇంకా టీ లేకపోతే మాత్రం ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. మార్నింగ్ అయితే టీ అయితే తాగుతాను. టీ తాగిన తర్వాత ఇంకా మార్నింగే బట్టలు కూడా వాషింగ్ మెషిన్లో అయితే వేస్తున్నాను. ఇంకా ఆ రోజు ఇంకా పిల్లలకి హాలిడే కాబట్టి స్కూల్ డ్రెస్సులు ఉన్నాయండి. ఇంకా పిల్లల బట్టలన్నీ అయితే వాషింగ్ మెషిన్లో అయితే వేస్తున్నాను. చాలా బట్టలు ఉన్నాయి. బట్టలు మురికిపోవటానికి నేను ఎక్కువగా సర్ఫ్ ఎక్సెల్ అయితే వాడతాను. వాషింగ్ మెషిన్లో అయితే సర్ఫ్ ఎక్సెలే వాడతాను. ఇంకా సర్ఫ్ ఎక్సెల్ అయితే వేస్తున్నాను. అలాగే సర్ఫ్ ఎక్సెల్ వేసిన తర్వాత కంఫర్ట్ కూడా వేస్తాను. పిల్లల బట్టలకి మా హస్బెండ్ బట్టలకి అయితే ఇంకా కంఫర్ట్ అయితే వేస్తానండి.
బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను. నేను ఎక్కువ పవర్ స్టీమ్ అయితే ఆప్షన్ వాడతాను. ఇది ఎక్కువగా స్టీమ్లో అయితే వాష్ చేస్తుంది, బట్టలు కూడా మురికిపోతాయి, చాలా బాగుంటాయండి. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్ వేసిన తర్వాత మిగతా పని అయితే చేసుకుంటాను. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత నేను ఇల్లులో అయితే ఊడుస్తున్నాను. ఈ లోపు మనం ఇల్లు ఊడ్చే లోపు అయితే మనకు బట్టలు అయితే వాష్ అవుతాయి. వాష్ అయిన తర్వాత బట్టలు అయితే ఆరేస్తాను. ఈ లోపు అయితే ఇల్లు మొత్తం అయితే నీట్గా ఊడుస్తున్నాను.
నా గుండె కాలిదేనే కాలిదమ్మా, నా గుండె కాలిదేనే కాలిదమ్మా.
ఇక్కడైతే ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఇల్లు ఊడ్చిన తర్వాత నేనైతే బట్టలు ఆరేస్తాను. పిల్లలైతే టిఫిన్ చేసి ఆటకైతే వెళ్ళారు.
పలుపు జ్వరం వచ్చినట్టు నీ వల్ల.
పిల్లలైతే టిఫిన్ చేసిన తర్వాత బయటకైతే ఆడుకోవడానికి అయితే వెళ్ళారు. ఆడుకోవడం కంటే బయటకంటే ఎక్కడికో కాదండి, ఇంకా మా ఇంటి ముందు బయట అయితే ఆడుకుంటున్నారు. ఇల్లు ఊడ్చిన తర్వాత నేను ఇంకా వంట చేయడానికి అయితే రెడీ చేస్తున్నాను. రైస్ అయితే కడిగి స్టవ్ మీద పెట్టాను. రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా ఇక్కడ రైస్ అయితే ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. ఇంకా రైస్ అయిన తర్వాత మిగతా పని కూడా ఇంకా చేసుకుంటాను.
అరే ఏం చేసావురా? అమ్మో రాట్లా. అరే ఏం చేస్తారు లోపల? అరే వదులు ఒకసారి డోర్ని. అరే.
ఇక్కడైతే నేను ఇంకా నైటు భోజనం చేసిన గిన్నెలు అలాగే మార్నింగ్ టిఫిన్ చేసిన గిన్నెలు అయితే ఉన్నాయండి. అవైతే తోముకుంటున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వాష్ అయినాయి. ఇంకా పైకి టెర్రస్ పైకి అయితే తీసుకొచ్చి బట్టలు అయితే ఆరవేస్తున్నాను.
రైస్ అయితే ఉడికింది. కర్రీ కోసం అయితే చికెన్ లివర్ ఫ్రై అయితే చేస్తున్నాను. నేను ఆల్రెడీ మనకి మన ఛానల్లో అయితే ఆ వీడియో అయితే పెట్టాను. ఇంకా నేను అందుకే ఫుల్గా అయితే వీడియో అయితే అప్లోడ్ అయితే చేయట్లేదు, అక్కడక్కడ అయితే చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే పిల్లలైతే ఆటకెళ్ళి అయితే ఇంటికైతే వచ్చారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పొటాటో చిప్స్ ఉంటే ఇంట్లో అవి అయితే స్నాక్స్ అయితే తింటున్నారు. చికెన్ లివర్ ఫ్రై అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇక్కడ టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ అయితే టూ అవుతుంది. ఇంకా పిల్లలకైతే భోజనం అయితే తినిపిస్తున్నాను. పిల్లలకి భోజనం తినిపిస్తూ నేను కూడా తింటున్నాను. అప్పుడు టైం వచ్చేసి అయితే ఈవెనింగ్ అయితే ఫోర్ అవుతుంది. ఇంకా స్నాక్స్కి అయితే మా బ్లెస్సీ పాప అయితే మ్యాంగో అయితే కట్ చేస్తుంది. పిల్లలకి హాలిడే రోజు అయితే నా డే రొటీన్ అయితే మార్నింగ్ నుంచి అయితే ఈవెనింగ్ వరకు అయితే ఇలా ఉంటుంది. ఇక్కడతో అయితే మన వీడియో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడితో నా డే రొటీన్ మార్నింగ్ నుంచి అయితే ఈవెనింగ్ వరకు అయితే కంప్లీట్ అయ్యింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.